Hi friends, welcome to Raju volunteer info channel. ఈరోజు టాపిక్ వచ్చేసి YSR pension కనుక సంబంధించి డిజేబుల్ పింఛన్స్ అంటే వికలాంగుల పింఛన్ సంబంధించి పింఛన్స్ అన్ని వెరిఫికేషన్ అయితే జరుగుతున్నాయండి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మనకి. సో ఎవరైతే డిజేబుల్ ఉన్నారో వారికి వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. అంటే న్యూ పింఛన్స్ కాదండి, ఓల్డ్ పింఛన్సే మరొకసారి అయితే వెరిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో చాలామంది పాత వాళ్ళు, ఓల్డ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి సదరం ఐడి నెంబర్ అనేది కానీ సదరం సర్టిఫికేట్ అనేది లేదండి. సో అది ఏ విధంగా తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి, మీ యొక్క మొబైల్లో తెలుసుకోవచ్చు సదరం ఐడి నెంబర్ మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా. సో ఆ ప్రాసెస్ మొత్తం మనం ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే సదరం ఐడి నెంబర్ ఉంటే ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో గ్రామ సచివాలయంలో ఆ ప్రాసెస్ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఇంకా ఎవరైనా తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ అని పెట్టుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో వీటికి సంబంధించి ఒక లింక్ అయితే కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను. అక్కడి నుంచి మీరు లింక్ ఓపెన్ చేసిన వెంటనే ఫర్దర్గా మనకి సదరం ఐడి నెంబర్ తెలుసుకునే విధానంగా అయితే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనము ఎవరైతే సదరం ఐడి నెంబర్ లేదనుకుంటున్నారో ఆ పర్సన్ సంబంధించి ఆధార్ నెంబర్ అయితే మీరు ఎంటర్ చేయాలండి. సో ఒకవేళ మీకు సదరం ఐడి నెంబర్ లేకపోతే గిన మీకు ఒకవేళ టెంపరీగా ఉంటుంది సదరం సర్టిఫికేట్, టెంపరీగా ఉంటే గిన మీకు ఇచ్చిన కాలపరిమితి ఏదైతే ఉందో ఆ కాలపరిమితి అనేది కంప్లీట్ అయితే గిన మీరు స్లాట్ బుక్ చేసుకొని చెప్పేసి ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు కాలపరిమితి ఇంకా ఉంటే గిన సదరం ఐడి నెంబర్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఎవరికైతే సదరం ఐడి నెంబర్ లేదనుకుంటున్నారో వారు వారి యొక్క ఆధార్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలండి. సో వారి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే మనకి సదరం ఐడి నెంబరు ఉందా లేదా అని చెప్పేసి చూపించడం జరుగుతుంది. సో ఇది మీ మొబైల్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. వీటికి సంబంధించి లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ ఇస్తాను. సో ఇక్కడ టిక్ బాక్స్ ఇచ్చి జనరేట్ ఓటీపీని క్లిక్ చేయండి. సో జనరేట్ ఓటీపీని క్లిక్ చేసిన వెంటనే సో ఆల్రెడీ రిజిస్టర్ అయినటువంటి సదరం ఐడి నెంబర్ ఉందని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఈ సదరం ఐడి నెంబర్ ద్వారా మీ గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క మీ సేవ పోర్టల్లో మనం సదరం సర్టిఫికేట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తానండి. అలాగే ఇప్పుడు ప్రజెంట్గా ఎవరైతే వికలాంగుల పింఛన్లు వెరిఫికేషన్కి వచ్చాయో వారి దగ్గర ఉన్నటువంటి సర్టిఫికేట్ టెంపరీ సర్టిఫికేట్లు ఉంటాయి. అవి కూడా టెంపరీ సర్టిఫికేట్ కంప్లీట్ అయింటే డేట్ అనేది కంప్లీట్ అయింటే మనకి స్లాట్ అనేది బుక్ అవ్వడం జరుగుతుంది. సో ప్రజెంట్గా మరొకసారి ఎగ్జాంపుల్గా నాదే చెప్తున్నానండి. సో ఎవరైతే టెంపరీ సర్టిఫికేట్లు ఉన్నాయో వారికి కాలపరిమితి అయితే ఉంటుంది, ఇన్నేళ్ళకనే ఉంటుంది. ఆ సంవత్సరాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత మరొకసారి వారికి సదరం ఐడి నెంబర్ అనేది చెక్ చేయడం జరుగుతుంది. సచివాలయంలో వచ్చినటువంటి ఫీల్డ్ వెరిఫికేషన్ వచ్చినటువంటి ఎవరైతే సార్లు ఉంటారో వారు మరొకసారి అయితే ఈ విధంగా అయితే చెక్ చేయడం అయితే జరుగుతుంది. సో pension verification సంబంధించి ఎవరైతే పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసిన వెంటనే మనకి సదరం ఐడి అనేది ఇది వరకు చూపించిన విధంగా ఓపెన్ కావాలి. అలా ఓపెన్ కాకపోతే కనుక ఒక టెంపరీ సర్టిఫికేట్ అనేది అర్థమవుతుంది. సో ఇక్కడ జనరేట్ ఓటీపీని క్లిక్ చేసిన వెంటనే వాళ్ళకి ఈ విధంగా ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. సో ఓటీపీ వచ్చిన వెంటనే వాళ్ళకి ఆ సదరం సర్టిఫికేట్ అనేది టైం వ్యాలిడిటీ అనేది కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. సో వాళ్ళకి ఆ సదరం సర్టిఫికేట్ అనేది పూర్తి అవ్వడం జరిగింది, టెంపరీగా ఉంటుందని చెప్పేసి రావడం జరుగుతుంది. సో పర్మనెంట్గా ఉంటేనే మీకు సదరం ఐడి నెంబర్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనం గెట్ ఓటీపీ మీద ఎంటర్ చేసిన వెంటనే సో ఆ పర్సన్ ఎవరైతే టెంపరీగా ఉన్నటువంటి సర్టిఫికేట్ ఎవరైతే ఉన్నారో సదరం సర్టిఫికేట్ వాళ్ళకి ఈ విధంగా స్లాట్ బుక్ చేసుకొని చెప్పేసి ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో మరొకసారి అయితే స్లాట్ బుక్ చేసుకొని వాళ్ళు ఫర్దర్గా సదరం క్యాంప్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అలా వెళ్తేనే ఫర్దర్గా పెన్షన్ అనేది నెక్స్ట్ మంత్ అనేది వాళ్ళకి రిలీజ్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోండి మీ యొక్క మొబైల్లోనే. సో ఎవరైతే పింఛన్ డిజేబుల్ సంబంధించి సదరం ఐడి కానీ అలాగే సదరం ఐడి నెంబర్ లేదనుకున్న వాళ్ళు ఈ విధంగా అయితే చెక్ చేసుకోండి. సో సదరం ఐడి నెంబర్ ఉన్న వాళ్ళు ఒకవేళ మీ కాడ సర్టిఫికేట్ లేకుంటే గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క మీ సేవ ద్వారా ఇక్కడ మనకు వారి యొక్క లాగిన్ ఓపెన్ అయిన తర్వాత రూరల్ డెవలప్మెంట్ అని ఉంటుంది. ఇక్కడ ప్రింట్ సదరం సర్టిఫికేట్ అని చెప్పేసి ఉంటుంది. సో ప్రింట్ సదరం సర్టిఫికేట్ మీరు క్లిక్ చేసిన వెంటనే ఇప్పుడు మనం ఏదైతే సదరం ఐడి నెంబర్ అనేది తెలుసుకున్నామో ఆ యొక్క పర్సన్ యొక్క సదరం ఐడి నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఎంటర్ చేసి వారి యొక్క సదరం సర్టిఫికేట్ అనేది గ్రామ వార్డు సచివాలయంలో మీరు సింపుల్గా డౌన్లోడ్ చేసుకో. వీటికి ఛార్జెస్ వచ్చేసి 40 రూపాయలు అండి. సో ఈ విధంగా pension verification అయితే జరుగుతున్నటువంటి లబ్ధిదారులకు చాలా మందికి సదరం ఐడి నెంబర్ అనేది తెలియదండి. సో ఓల్డ్ వాళ్ళకి చాలా 2010 కానీ 2005 కానీ అట్లా వచ్చిన వాళ్ళకి ఓన్లీ సర్టిఫికేట్ మాత్రమే ఇవ్వడం జరిగింది. సో ఫర్దర్గా మనకి పర్సంటేజ్ ప్రకారంగా ఒక సర్టిఫికేట్ అయితే ఇచ్చిండారు. ఆ సర్టిఫికేట్ సంబంధించి మీ యొక్క ఐడి నెంబర్ అనేది సింపుల్గా సదరం ఐడి నెంబర్ అనేది మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా తెలుసుకోవచ్చు. తెలుసుకున్న ఆ సదరం ఐడి నెంబర్ ద్వారా గ్రామ సచివాలయంలో ఈ విధంగా అయితే మీరు ప్రింట్ తీసుకోండి. ఒకవేళ మీకు గ్రామ సచివాలయంలో ఓల్డ్ ప్రింట్ మీ సేవ అని చెప్పేసి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి వెంటనే మీరు ఏ హాస్పిటల్ అయితే మీరు ట్రీట్మెంట్ చేసుకుంటారో హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి మీరు సర్టిఫికేట్ అయితే తెచ్చుకోవచ్చు. సో ఈ విధంగా సింపుల్గా మీ యొక్క మొబైల్ని చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు అలా సదరం ఐడి నెంబర్ ఎంటర్ చేసిన ఈ విధంగా డీటెయిల్స్ ఓపెన్ అయిన వెంటనే సదరం ఐడి సర్టిఫికేట్ అనేది గ్రామ సచివాలయంలో డౌన్లోడ్ చేసుకోండి. వీటికి ఛార్జెస్ వచ్చేసి 40 రూపాయలండి. సో ఈ విధంగా ప్రతి ఒక్కరైతే చెక్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. I hope video నచ్చితే మిత్రులకు, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్.